హలో అందరికీ, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా నాన్న అయితే Kuwait ki అయితే వెళ్తున్నారు. Tehansi పాప హృతిక్ బాబుతో అయితే మేమైతే బయలుదేరాము. క్యాబ్ అయితే బుక్ చేసుకుని అయితే ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ రోజు అయితే చాలా బాధగా ఉంది, ఎందుకంటే మా నాన్న అయితే Kuwait ki వెళ్తున్నారు కదా.
పోయాము.
సో అందుకే చాలా అంటే చాలా బాధగా ఉంది. మాకంటే మా నాన్న ఇంకా ఎక్కువ బాధపడుతున్నారు. పిల్లల్ని వదిలి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది మా నాన్నకి. అస్సలు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మా నాన్న ఇద్దరు పిల్లల్ని చూడండి ఎత్తుకునే ఉన్నారు. అస్సలు ఇవ్వనే లేదు, మా దగ్గరికి రాలేదు వాళ్ళని. లాస్ట్ వరకు ఎత్తుకునే ఉన్నారు లోపలికి వెళ్ళేంత వరకు. మా నాన్న అయితే చాలా ఫస్ట్ టైం మా నాన్న కళ్ళలో మేమైతే ఆ బాధనైతే చాలా చూసాము. మా నాన్న అయితే వచ్చి అయితే టూ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఫార్టీ ఫైవ్ డేస్కే వెళ్ళాల్సింది, కానీ పిల్లల కోసం అయితే మా నాన్న అయితే టికెట్ అయితే ఒకసారి చేసుకున్నారు. ప్రతిసారి అయితే చేసుకోలేరు కదా, వాళ్ళనైతే వదిలి అస్సలే వెళ్ళలేకపోయినారు మా నాన్న. వాళ్ళ కోసమే మా నాన్న కువైట్ నుండి అయితే వచ్చారు పిల్లల్ని చూద్దామని. నిన్నటి నుండి అయితే మేమైతే టైం చూసుకుంటూనే ఉన్నాము. మా నాన్న వెళ్ళే టైం అయితే దగ్గర పడుతుందని గంటల నుండి రోజుల నుండి నిమిషాల వరకు అయితే వచ్చేసాము. ఇంకైతే మా నాన్న వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది Kuwait. మా నాన్న అయితే ఎన్ని దేశాలు తిరిగినా ఎన్ని లాంగ్వేజెస్ వచ్చినా మా పిల్లల ముందర మాత్రము చాలా చిన్న పిల్లాడైపోయినాడు మా నాన్న అయితే. బాధ్యతల కోసం, కుటుంబ భవిష్యత్తు కోసం దూరం వెళ్ళాల్సి వస్తుంది, కానీ ప్రేమను వదిలి వెళ్ళడం ఎవరికి సాధ్యం కాదు కదా. ఇప్పుడైతే కువైట్లో అయితే ఫైవ్ డిగ్రీస్ అయితే ఉంది కోల్డ్, ఫుల్ కోల్డ్ ఉంది. మా నాన్నకైతే అది సెట్టే అవ్వదు, అందుకే మేమైతే జాగ్రత్తలు అయితే చెప్తున్నాము. కానీ మా నాన్న అయితే మమ్మల్ని అసలు అయితే చూడనే చూడలేదు, ఎందుకంటే బాధతో ఉన్నాడు, చాలా బాధతో ఉన్నాడు. మమ్మల్ని చూస్తే ఇంకా బాధపడతారని అసలు మమ్మల్ని చూడకుండానే అయితే లోపలికైతే వెళ్తూ ఉన్నారు. పిల్లల్ని అయితే అస్సలు వదిలి వెళ్ళలేకపోయినారు మా నాన్న. నాకైతే నిన్నటి నుండి అయితే చాలా బాధ అయిపోయింది, ఎందుకంటే మా నాన్న లగేజ్ సర్దుతూ ఉన్నా కానీ నేనైతే అక్కడ లేను. ఆ లగేజ్ చూస్తే ఇంకా బాధ అనిపిస్తుంది, మా నాన్న అప్పుడే Kuwait ki వెళ్తున్నారా అని చెప్పానని.
ఎయిర్పోర్ట్కి వచ్చేసారు మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టా?
వీళ్ళకైతే చిన్న పిల్లలు కదా పాపం, వీళ్ళకైతే ఏం తెలియదు.
వస్తారు
రోజు వాళ్ళ తాతయ్య అయితే చాలా ఓపికగా ఎత్తుకునేవారు, కానీ ఇప్పుడు వీళ్ళకి తెలియదు కదా, చిన్న పిల్లలు కాబట్టి.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీరా? ఇంటర్నేషనల్
ఈసారి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ఏడుస్తారేమో.
అక్కనా?
చూడండి మా నాన్న అయితే ఇంకైతే వెళ్ళే టైం అయితే వచ్చింది Kuwait ki. ఇక్కడ నుండి అయితే మా నాన్న అయితే లోపలికైతే వెళ్తున్నారు. పిల్లల్ని అస్సలు వదిలి వెళ్ళలేకపోయినారు. మేము చాలా బాధగా ఉన్నాము. మా నాన్నకైతే మేమందరం సెండ్ ఆఫ్ ఇద్దామని అందరం అయితే చెన్నైకి అయితే వచ్చాము. మేమైతే టూ డేస్ ముందే అయితే వచ్చాము. మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. మా నాన్న కోసం అయితేనే మేము వచ్చాము. మా నాన్నకైతే సెండ్ ఆఫ్ ఇద్దామని అందరం లాస్ట్ వరకు మా నాన్నతో ఉండాలని చెప్పాను అయితే వచ్చాము. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే మా నాన్న ఫ్లైట్ అయితే ఉంది. మేము ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అంతా అక్కడికైతే రీచ్ అయిపోయాము. మా నాన్న అయితే ఇంక లోపలికైతే వెళ్తున్నారు. లోపలికైతే వెళ్ళాక మా నాన్న అయితే మళ్ళీ అక్కడ గ్లాసెస్ ఉన్నాయి కదా, అక్కడ నుండి అయితే చూస్తారు. అందుకే మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడే ఉండి. మా నాన్న అయితే కొద్దిసేపు ఉంటే అక్కడ లగేజ్ అయితే చూసుకొని మళ్ళీ అక్కడ గ్లాసెస్ దగ్గరకు వస్తారు. ఇంకా లో అక్కడ నుండి అయితే చూసుకొని అయితే మేమైతే ఇంకా బయలుదేరుతాము. మా నాన్న అయితే ఇంకా కాల్ చేశారు, అక్కడికైతే మేము వచ్చాము. డి సెవెన్ దగ్గరికి.
లోపలికి వెళ్ళాక.
మా నాన్న అయితే అక్కడైతే లగేజ్ అయితే చెక్ చేసేసుకొని అక్కడికైతే వచ్చారు. గ్లాసెస్ నుండి అయితే మేమైతే చూస్తూ ఉన్నాము.
తాతయ్య చూడు, చిన్న చూపిస్తా వాడికి.
చాలా బాధ అంటే చాలా బాధగా ఉంది. అంతేనండి వీడియో.